అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తూ గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని రాజంపేట యువ నాయకుడు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్టలో టీడీపీ నాయకులు చింతగింజల సుబ్రహ్మణ్యం, దిలీప్, మదన్మోహన్ రెడ్డి, రఘురాం రెడ్డి, నాగార్జున, దత్తాత్రేయులు ఆధ్వర్యంలో మేడా విజయశేఖర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయశేఖర్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం శ్రీ కోదండరామాలయంకి వెళ్లి సీతారాములను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.
యజ్ఞాత్ సర్వహుతః రుచः సామాని జఘ్నిరే గంధాగుంసి జఘ్నిరే.
బీజేపీ కొత్త అధ్యక్షుడు కొత్త అధ్యక్షుడు మన కొత్త అధ్యక్షుడు మళ్ళీ రూమ్ కాడ కూర్చొని కదా.
జనవరి ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నేను జన్మించడం, ఈ రాజంపేట పరిసర ప్రాంతాల్లో ఈరోజు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడం, ఈరోజు ఇంతమంది నాయకులు, నా సన్నిహితులు, స్నేహితుల మధ్య ఆనందోత్సవాలతో ఇది నిజంగా కూడా ఒక అద్భుతమైన ఒక మరపురాని జన్మదినంగా నాకు ఎప్పుడూ గుర్తుంటుంది. జనరల్గా ఎవరైనా బర్త్డే జరుపుకున్నప్పుడు బాగా చేసుకున్నాము, గొప్పగా చేశారు, నాకు చాలా మరపురాని జన్మదినం అని చాలామంది చెప్తారు. కానీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఒంటిమిట్టకి రావడం, శ్రీ కోదండరామ స్వామిని దర్శించుకోవడం, అట్లాగే ఇంతమంది ఆత్మీయుల మధ్య నాకు ఇప్పుడున్న ప్రతి వ్యక్తి ఆత్మీయుడే. నా కష్టాల్లో నేను వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి వచ్చి తెలుగుదేశంలో నా ప్రస్థానం ప్రారంభించినప్పుడు చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్న సమయంలో ఇక్కడున్న ప్రతి నాయకుడు కూడా నాకు సహకరించి నాకు వెన్ను వెన్ను తట్టి ప్రోత్సహించి ముందుకు నడిపించారు. దేవుడి దయవల్ల ఆ కోదండ రామస్వామి ఆశీస్సులతో ఈరోజు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ప్రీతమ నేత నారా లోకేష్ గారు పవర్లోకి వచ్చారు. ఈరోజు పది మందికి మనం సాయం చేయడానికి ఒక అవకాశం ఏర్పడింది. త్వరలో మన యువనేత నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎంగా, అట్లాగే జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకు తీసుకోబోతున్నారు. ఇలాంటి సమయంలో ఆయనకు మేమందరం వెనుదనుగా నిలవాలని ఆయన కూడా మాకు మాటిచ్చారు. ఖచ్చితంగా ప్రజలకు మంచి చేసే విధంగా మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారని మాట ఇచ్చారు.
ఈ జన్మదినం సందర్భంగా ఈ రోజు నుంచి ఆ మాట ప్రకారం మేమందరం కూడా ఇక్కడ ఎవరూ తక్కువ లేదు, ఎవరూ ఎక్కువ లేదు, అందరం కూడా ప్రజాసేవకులమే, ప్రజలు మెచ్చే నాయకులమే. ప్రజలకు మెచ్చే విధంగా, ప్రజలకు నచ్చే విధంగా పరిపాలన సాగించాలా, ప్రజలకు ఏ సమస్యలున్నా మేము వారికి సహాయపడాలనే ఒక దృక్పథంతో ఈరోజు కోదండరామస్వామిని వేడుకున్నా. ఆ దేవదేవుడు నాకు అన్ని రకాలుగా సహాయ సహకారం అందిస్తారని, ఆ రకమైన సామర్థ్యాన్ని నాలో కలగజేస్తాడని, అందరినీ కూడా ఇక్కడున్న ప్రతి నాయకుడిని నాతో పాటు అందరం కూడా కలిసి ప్రజల ముందుకు వెళ్తామని ఆ దేవదేవుని మరొక్కసారి వేడుకున్నా. ఆయన ఆశీర్వాదాలతో రాబోయే రోజుల్లో ఒక మంచి పరిపాలన ఈ రాజంపేట నియోజకవర్గంలో అందించే విధంగా ప్రతి ఒక్కరం కూడా పాటుపడతామని ఆ కోదండరామస్వామి సాక్షిగా అందరికీ తెలియజేస్తూ, ప్రజలందరి ఆశీర్వాదాలు మా మీద ఉండాలా, ప్రజల కోసం మేము బతకాలని మరొక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై శ్రీరామ్.